హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను ఒక వీడియో షేర్ చేయాలి అనుకుంటున్నా. మార్నింగ్ రొటీన్ అండి. రీసెంట్గా షూట్ చేసింది. డే అయితే నాకు అంతగా గుర్తులేదు, ఈ వీక్లో షూట్ చేసిందేనండి. సో అంటే వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అంత ప్రిపేర్డ్గా లేననమాట. ఏం మాట్లాడుతున్నా ఏంటి అనేది కొంచెం హడావిడిగా వ్లాగ్ అయితే ఎడిట్ చేస్తున్నాను, బయటికి వెళ్ళాల్సిన పని ఉండటం వల్ల. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, టైం వచ్చేసి సెవెన్ అవుతుందన్నమాట. మళ్ళీ యథావిధిగా కొన్ని రోజులైతే గ్యాప్ ఇచ్చి మాకు టూ డేస్ నుంచి వర్షాలు అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం అంటే వాన పడుతూ ఉండింది మార్నింగ్ నేను లేవగానే, అయినా కానీ కడిగేసాము. ఇంకా ముగ్గు పెట్టలేదన్నమాట, వర్షం పడుతుంది కదా అని చెప్పి. ఇంక ఈలోపు పిల్లల్ని లేపేసి ఇంక లోపు బయట అంటే హాల్లో అంతా కూడా నీట్గా విదిలించేసి, నైట్ టైం వర్క్ ఉంటుంది కదా అండి, సో దానివల్ల థ్రెడ్స్ కట్ చేయడము వీటన్నింటి వల్ల ఏంటంటే థ్రెడ్స్ అన్నీ పడిపోయి ఉంటాయి సోఫాల మీద వీటన్నింటి మీద. సో అవన్నీ నీట్గా విదిలించేసి బయటకు వచ్చి అయితే ముగ్గు పెడుతున్నాను. ఈలోపు సడన్గా ఎండ అయితే వస్తుంది. ఇంత ఎండ చూసిన తర్వాత ఏదో డౌట్గానే ఉంది మళ్ళీ వర్షం పడుతుంది అని, అయినా కానీ మన సాటిస్ఫాక్షన్ కోసం అయితే ముగ్గు పెడుతున్నాను. దాంతోపాటు అయితే ఇట్లా పసుపు కలర్స్, కార్తీక మాసం కదా అండి, కొంచెం బాగుంటుంది. నాకు మీ అందరికీ తెలిసిందే ఇట్లా ముగ్గులు పెట్టుకోవడం ఇది కొంచెం ఇష్టమైన పని అనమాట. ఇంకా దాంతోపాటు లౌక్య కూడా పొద్దున్న లేచి తనకు ఒక రిలాక్స్ అయిన ఫీలింగ్ అండి, లేస్తుంది నా దగ్గర కూర్చొని నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. నేను ముగ్గు వేస్తుంటే అలా చూస్తూ ఉంటుందండి బయట. ఒక పది నిమిషాలు అలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి మా పనులు మేము చూసుకుంటాము. చూసారు కదా ఇప్పుడే ఎంత ఎండ ఉండిందో, సడన్గా మళ్ళీ మబ్బు లేచిందండి. నాకు తెలుసు ఈ ముగ్గు ఉండదని, అయినా కానీ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మొక్కలు కూడా ఆల్మోస్ట్ అన్నీ బ్రతికిపోయాయండి మంచిగా. ఇంకొక నెల అయితే మనకి పువ్వులు బాగా పూసేస్తాయి. ఇంకా పిల్లలిద్దరినీ లేపుతున్నాను అనమాట బ్రష్ చేసుకోవడానికి.
పదండి, ఇంక స్నానానికి వెళ్దురు, టైం అయిపోయింది.
సెకండ్ నువ్వే రావాలి, నువ్వే రావాలి. Second second.
ఇంకా పిల్లలకైతే నీళ్ళు తోడు పెట్టేశానండి, వాళ్ళైతే స్నానానికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దోశ పిండి అయితే నైట్ ఇంకా బయటకు వెళ్ళామండి. వచ్చేటప్పుడు టిఫిన్కి ఏం లేదు అని చెప్పేసి దోశ పిండి అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా దోశ పిండి తీసుకొచ్చినా కానీ బయట తెచ్చింది వన్ డే అలా బాగుంటుంది కదా, అంటే వన్ డే సరిపోతుంది కంప్లీట్గా. పిల్లలకి ఇంకా మంచిగా తింటే అసలు సరిపోదన్నమాట. ఇంకా అందుకని నేను దోశకి వేస్తున్నానండి. అందులో వర్షం పడుతుంది కదా, ఒక టూ డేస్ అయితే ఇడ్లీ పెట్టాను. ఇంక ఈరోజు దోశ పిండి తెస్తే ఇంక పిల్లలు దోశలు కావాలి, సాయంత్రం కూడా మేము దోశలు తింటామమ్మా అని చెప్పేసి అన్నారు. సరేలే ఇంకెందుకు అని చెప్పేసి దోశకి వేస్తున్నాను. ఒక త్రీ డేస్ ఉంటుంది కదా మనం వేసుకుంటే. అందులోని బయటకి మనం చేసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదండి. కొన్ని కొన్నిసార్లు ఆలోచిస్తే అసలు తినబుద్ధి వేయదు, కాకపోతే తప్పదు, కంట్రోల్ చేసుకుని ఏదో ఒకటి ఆ టైంకి అలా తినేసేసేయడమే అనమాట. ఈరోజైతే దోశకి నానబెట్టేస్తున్నానండి. ఇంకా దాని తర్వాత ఫస్ట్ మీరు చూసారు కదా దోశకి ఎలా వేస్తారు ఎలా వేస్తారు అని అడుగుతూ ఉంటారు. అదేం పెద్ద ప్రాసెస్ కాదండి. ఇప్పుడు నేను సిక్స్ సిక్స్ గ్లాసెస్ అయితే స్టోర్ బియ్యం ఉంటాయి కదా అవి తీసుకున్నాను. దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నాను. అండ్ ఒక వన్ స్పూన్ అంటే కొంచెం ఒక వన్ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకొని నానబెట్టేసుకుంటాను అనమాట మొత్తం కలిపేసి. సో నేను గ్రైండర్ అదేం నా దగ్గర లేదు కాబట్టి మిల్లుకు బయటకు పంపిస్తానండి సాయంత్రానికి. నాకు ఇదే బెటర్ అనిపిస్తుంది అండి. మనం గ్రైండర్ చేసి ఇది ఇదంతా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. మిల్లుకు పంపించేసామనుకోండి హ్యాపీగా నీట్గానే చేస్తారు, ఇంకా తెచ్చేసుకుంటే సరిపోతుంది. అండ్ చాలా నీట్గా కొన్ని కొన్ని దగ్గరలు ఏంటంటే అండి సరిగ్గా పట్టరు. సో మేము రెగ్యులర్గా చేయించే దగ్గర అయితే దోసపిండి చాలా బాగా చేస్తారనమాట. ఇంకా అది చూసినప్పటి నుంచి కూడా ప్రాసెస్ కూడా కొంచెం మనకి ఈజీనే కదా అందుకని చెప్పి, లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత ఒక గ్రైండర్ అలా తీసుకుందాము అనుకుంటున్నాను, కానీ నాకు బాగా నచ్చింది. ఇంకేముందులే మనమైనా అదే కదా, పని కొంచెం తగ్గుతుంది, మనం ఇంట్లో చేసుకున్నట్లే కదా ఉంది అని చెప్పేసి ఇంక నేను అదే కంటిన్యూ అవుతున్నా. ఇంక ఇందులో వచ్చేసి నేను సాయంత్రం మిల్లుకి తీసుకెళ్ళేటప్పుడు కొంచెం అంత అటుకులు యాడ్ చేస్తానండి. అటుకులు యాడ్ చేసామంటే సరిపోతుంది అనమాట. మనకి బాగా కలర్ వస్తాయి దోశలు అండ్ సాఫ్ట్గా టేస్ట్ కూడా బాగుంటాయి. రైస్ కూడా వేస్తారు కొంతమంది, అన్నం ఉంటుంది కదా మధ్యాహ్నంది అట్లాగా రైస్ కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ వన్ డే టూ డేస్ తినొచ్చండి. టూ డేస్ తర్వాత ఏంటంటే బాగోదు, అన్నం పాడైపోతుంది కదా. సో దానివల్ల అంత టేస్టీగా అనిపించదు, గట్టి పడిపోయినట్లు, అండ్ అదొక రకమైన స్మెల్ కూడా వస్తుంది. సో అది చెప్పిన తర్వాత నుంచి కూడా నేను కూడా అటుకులు వేస్తాను. అటుకులు కానీ లేదంటే మరమరాలు ఉంటాయి కదా బొరుగులు, అవి వేసినా కానీ చాలా బాగుంటాయండి దోశలు. అండ్ ఇందులోనే కొంచెం అంత పచ్చిశనగపప్పు కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ కనుక యాడ్ చేసాము అంటే మనం వంట సోడా కూడా యాడ్ చేయక్కర్లేదు, అంత మంచిగా వస్తాయంట. ఎప్పటి నుంచో ఆ శనగపప్పు తెచ్చుకుందాం అనుకుంటాను కానీ నేనేం వాడట్లేదు కదా అని చెప్పి శనగపప్పు అయితే తెచ్చుకోలేకపోతున్నానండి. కాకపోతే ఇప్పుడు కూడా నేను వంట సోడా అవేం వాడట్లేదు, దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఇంక ఈరోజైతే బయట తెప్పించాను అన్నాను కదా, నేనైతే దోశకు నానబెట్టేసుకున్నాను. ఈ రోజైతే ఇంక బయట తెచ్చిన పిండితో అయితే దోశలు వేసేస్తున్నానండి. బాగానే వచ్చాయి దోశలు అయితే, ఒక్క పూటకి ఫ్యామిలీ మొత్తం సరిపోతుందండి. ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా ప్యాకెట్.
ఇంకా పిల్లలు ఒకటే దోశ.
దోశలు అంటూ ఉంటే ఇంకా సురేష్ గారిని ఇంక రేపు మార్నింగ్ మళ్ళీ బయట ఎందుకులే తీసుకురావడము, దోశల పిండి దోశల పిండి తీసుకురండి నేను ఈరోజు వేసేస్తాను అని చెప్పి చెప్పాను. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశానండి ఆల్రెడీ, ఇంకా అన్నీ వేయించుకున్నాను. ఇంకా దీన్ని అయితే మిక్సీ పట్టేసేయాలన్నమాట. చట్నీ లేకపోతే అస్సలు తినరండి పిల్లలు.
రుత్విక్ మాత్రం కొంచెం
కొంచెం డిఫరెంట్ అండి, పొడి ఉంటే చాలన్నమాట. అంటే మనం నార్మల్గా తాలింపుల్లోకి పొడి పట్టుకుంటాం కదా, అది ఉంటే వాడు వేసుకొని తినేస్తాడు. బట్ లౌక్య అండ్ సురేష్ గారు ఇద్దరు కూడా చట్నీ లేకపోతే అస్సలు తినలేరు. ఇంకా పల్లీలు కూడా వేయించి పెట్టేసుకున్నాను, వాటిని కొంచెం స్మాష్ చేసేసి మిక్సీ పడితే సరిపోతుంది. ఇంకా
ఇప్పుడే లంచ్ అయితే పంపించేసానండి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. సో లంచ్లోకి అయితే పప్పు ప్రిపేర్ చేశాను అనమాట. అంటే ఈరోజు కొంచెం హెల్త్ అంత యాక్టివ్గా లేదు, సరేలే అని చెప్పేసి పప్పు అయితే ప్రిపేర్ చేసేసి పిల్లల్ని పంపించేసి, అంటే స్కూల్కి క్యారేజ్ పంపించేసాను. టైం లేదు వీడియో ఏదైనా షూట్ చేద్దామన్నా. ఇంకా కొంచెం కిచెన్లో అయితే వంట చేశాను కదా, మెస్సీగా ఉంది, ఒక్కసారి అట్లా క్లీన్ చేసేసామంటే ఇంకా సాయంత్రం వరకు అలానే ఉంటుంది. ఈ ఇంట్లో ఏంటంటే అండి, కిచెన్లో ఎక్కువగా ఒక చిన్న డ్రాప్ పాలు పడినా కర్రీ పడినా చెప్పాలంటే రైస్కి కూడా చీమలు వచ్చేస్తాయి, ఎర్ర చీమలు అంటాం కదా అవి. సో నాకు వాటిని చూస్తేనే చాలా ఇరిటేషన్ అనిపిస్తుంది, ఒక ఓసిడి టైప్ లాగా. సో ఇంక ఈ మధ్య అయితే మొత్తం ఇంకా మన అదంతా వేసి క్లీన్ చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉండబట్టి ప్రజెంట్ అయితే ఏం కనిపించట్లేదు. సో ఆల్మోస్ట్ పనంతా కూడా అయిపోయిందండి. ఇంకా ఒకటి రెండు కామెంట్స్ అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి, రెగ్యులర్గా ఏం రావు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కొంతమంది ఏమంటారంటే, ఏంటి అంత మంచి ఇల్లు తీసుకున్నావు, కిచెన్ కొంచెం పెట్టుకోవచ్చు కదా, అంటే ఇల్లు కొంచెం నీట్గా పెట్టుకోవచ్చు కదా, అది ఇది అని చెప్పి. ఆల్మోస్ట్ నాకు వీలైనంత వరకు నేనైతే ఇంటిని నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తానండి. ఎందుకంటే నేను ఒక ఇంట్లో ఓన్లీ హౌస్ వైఫ్ లాగానే ఉండట్లేదు కదా, అదేదో నేనేదో పని చేస్తున్నాను అందరూ ఖాళీగా ఉంటారు అని కాదు. సో నేనేంటంటే అండి, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఫుల్ వర్క్ ఉంటుంది. పిల్లలకి టైంకి ఒక్కొక్కసారి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. అదే నేను మీకు మొన్న మొన్న కూడా చెప్పింది. సో అంత కొంచెం ఏంటంటే బిజీగా ఉన్నా కానీ నాకు వీలైనంత వరకు ఒకవేళ నేను చేసుకోలేకపోయినా కానీ మనీ ఇచ్చైనా కానీ చేపించుకుంటాను. అంత ఈజీగా నా ఇంటిని నేనైతే పాడు చేసుకోలేను కదండి, ఎంతో ఇష్టపడి కొనుక్కున్నా. నా కంఫర్ట్ని బట్టి నాకు వచ్చిన విధంగా, నాకు నచ్చిన విధంగా, నాకు కుదిరే టైంలో అయితే నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా ప్రతిదానికి ఏదో ఒకటి అనాలి అని అనడం తప్ప అంతకు మించి ఇంకేం లేనట్లుంది. కొంతమందిని చూస్తుంటే ఇప్పుడు డబ్బుల గురించి కూడా కొంతమంది మాట్లాడతారండి నాకు, అంటే డబ్బులు డబ్బులు అంటావు, ఒక ట్రెండ్ అంతే. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ నాకు నెగిటివ్ కామెంట్స్ అనేవి రావు, పాజిటివ్గానే ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే ఏదో ఒకటి అనాలి అన్న ఉద్దేశంతో అంటూ ఉంటారనమాట, అంటే అది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా అని. సో నేను ఎన్ని చేస్తున్నానో నాకు తెలుసు. నా వీడియోస్ని క్లారిటీగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఏదో ఒకటి అనాలి అనుకునే వాళ్ళకి ఇంకేం చెప్పినా నేను ఏం చేసినా కనిపించదు. న్యూస్గా త్రీ డేస్ నుంచి అయితే వర్షం పడతా ఉందండి. ఇంకా ఈరోజు అయితే బట్టలు అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఒక టూ టైమ్స్ అయితే బట్టలు ఆరబెట్టేశాను.
సో ఇది ఇప్పుడు ఇంకా ఈ పని అయిపోయింది కదా, ఆల్మోస్ట్ కొంచెం అలా అలా సర్దేసుకున్నాను. ఇంక వెళ్ళి అక్కడ మిషన్స్ ఆల్రెడీ అరుస్తూ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి. ఈ లోపు మళ్ళీ కాల్స్ వస్తూ ఉంటాయి, కాల్స్ రిసీవ్ చేసుకోవాలి, కస్టమర్స్కి రెస్పాండ్ అవుతూ ఉండాలి. అండ్ కొత్తగా వర్క్ చేయాలంటే వాటి గురించి ఆలోచించాలి. అండ్ మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ పెడుతుంటా, వాటి గురించి ఆలోచించాలి. అండ్ నేను మళ్ళీ ఫుడ్ టైంకి తినాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. మామూలు విషయమా చెప్పండి? అలాగని చెప్పేసి డబ్బుల కోసం నేనేం పరిగెత్తట్లేదండి. డబ్బుల కోసం చెయ్యాలి అంటే ఇవన్నీ కూడా వదిలేసి చెయ్యొచ్చు, కానీ నేను అలా కాదు. ఫస్ట్ నాకేంటంటే నా కంఫర్ట్ జోన్ ఉన్నంత వరకు నేను చేస్తాను, దాని తర్వాత మనీ గురించి అయితే థింక్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చెప్తాను నా ఎర్నింగ్ ఎంత ఉంటుంది, ఎంత అంటే మిషన్స్ మిషన్స్ దగ్గర కానీ యూట్యూబ్ దగ్గర కానీ నేను ఎంత ఎర్న్ చేసి వేసుకుంటాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి, అన్నీ కూడా చెప్తాను అని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి మళ్ళీ చేయలేదంటారు వంట. పప్పు చేశాను ఫాస్ట్గా, ఇంకా వేరే గిన్నెలోకి వేసుకుందాము అంటే ఇంకా నేను సురేష్ గారు అయితే తినలేదు. సో ఇంకా ఒకేసారి తినేస్తాం కదా, మళ్ళీ ఇంకొక గిన్నె ఇంకొక గిన్నె ఎందుకులే అని చెప్పేసి టైం అయితే ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా అందుకని దాంట్లోనే పెట్టేస్తే తినేసి ఇంకా సింక్లో వేసేస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ అయితే రైస్. అండ్ బయట ఫుడ్ కూడా నేను ఎక్కువ తీసుకోనండి, ఎప్పుడైనా సండే అలాంటి టైమ్స్ తప్ప. బయట ఫుడ్ కూడా అసలు టిఫిన్స్ కానీ ఏదైనా ఇంట్లోనే కొంచెం లేట్ అయినా పదకొండు అయినా పన్నెండు అయినా కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేస్తాను. సో ఇదండి, చూసారు కదా, కొంచెము జడ వేసేసుకోవాలన్నమాట, ఎందుకో కొంచెం కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉన్నాయి. ఇవన్నీ కామనే, కొంచెం లో బీ వర్షం పడేలాగా ఉండేసరికి మార్నింగ్ వేయలేదు. ఇంకా మార్నింగ్ వేసి ఉంటే హెల్పర్ వస్తారు కదా, తను ఆరేసేవాళ్ళు. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి మార్నింగ్ వేయలే. ఇంక ఇప్పుడు టూ టైమ్స్ వేసేసి ఆరేసి వచ్చాను. ఇంక వెంటనే మళ్ళీ స్నానానికి వెళ్ళి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసేసరికి కొంచెం అట్లా నీరసంగా అనిపిస్తూ ఉంది, అంతే, అంతకుమించి ఇంకైతే ఏం లేదు.
ఇంకా ఇది సాయంత్రం అండి. సాయంత్రం టైం వచ్చేసి సిక్స్ అవుతుందన్నమాట. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా ఆఫ్టర్నూన్ కళ్ళు తిరుగుతున్నాయని చెప్పాను కదా, ఇంకా కొంచెం అంత అన్నం తినేసి పడుకుండిపోయానండి. తర్వాత ఇంకా స్కూల్ నుంచి రాగానే ఒక వన్ వీక్ నుంచి అనుకుంటూ ఉన్నాము, పిల్లలు టూ ఇయర్స్ నుంచి ఈ హుండీలో డబ్బులు అయితే దాచిపెడుతున్నారండి. లౌక్య అని చెప్పాలంటే రుత్విక్ కాదు, రుత్విక్ కూడా ఒకటి తెచ్చిచ్చాం కానీ వాడేమంత పట్టించుకోడు అనమాట ఇలాంటివి. లౌక్య ఏమో దాచిపెడుతూ ఉందండి. రెండు సంవత్సరాలు అయిపోయింది మనం అక్కడ ఉన్నప్పుడు దాచిపెట్టిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే మేము వీటిని కదిలించలేదు, పెద్దగా ఏం వేయలేదులేండి, పట్టించుకోలేదు. అది కూడా కొన్ని రోజులు ఒక రెండు నెలలు మూడు నెలలు ఇంట్రెస్టింగ్గా డబ్బులు వేసేది, దాని తర్వాత వదిలేసింది. ఇవేంటంటే అట్లాగే ఉండిపోతాయి కదా అండి, సో దానివల్ల పాడైపోయి ఉంటాయి అనిపించింది. కొన్ని ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అట్లాంటివి కూడా వేసిందనమాట. మనీ కదండి, అందులో చిల్లర ఉంది కాబట్టి కొంచెం రస్ట్ ఏమన్నా వచ్చేస్తుందేమో, ఆ ఉండే డబ్బులు వేస్ట్ అయిపోతాయి కదా, వాళ్ళకి ఏదన్నా కావాలంటే తీసిద్దాము అని చెప్పేసి హుండీనైతే పగలగొట్టేసాము. పెద్దగా అయితే ఏం లేవండి, ఒక త్రీ థౌజండ్ దాకా సేవ్ చేసింది లౌక్య. ఇదంతా చిల్లర చూడండి.
చిల్లర కాకుండా త్రీ థౌజండ్ ఉన్నిందనమాట అందులో. సో ఇంక ఈ చిల్లర అంతా కూడా రెగ్యులర్గా అదే ఏదో ఒకటి కావాలమ్మా నాకు అంటే తీసుకొస్తుంది అనమాట. కాఫీ పౌడర్స్ అలాగా అదే పెత్తనం చేస్తూ ఉంది. సో ఇంకా మురిసిపోతుంది అనమాట, ఇన్ని డబ్బులు దాచిపెట్టానా నేను, ఇన్ని డబ్బులు దాచిపెట్టానా అని హ్యాపీ ఫీల్ అయిపోతుంది. వాటితో అంట వాళ్ళిద్దరికీ టెడ్డీ బేర్స్ కావాలంట అండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒకటి టెడ్డీ బేర్ కొనిచ్చాము లౌక్యకి, అది కూడా పాడైపోయింది. వాళ్ళిద్దరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు కొంచెం అంటే పిల్లలు కదా అండి, ఆ ఫీల్ ఉంటుంది కదా, హగ్ చేసుకొని పడుకోవాలి. చిన్న చిన్న ఉన్నాయన్నమాట, అవి తీసుకెళ్తూ ఉంటారు రోజు. సరే నాకు ఇవి కావాలమ్మా డబ్బులు ఉన్నాయి కదా అంటే వెళ్ళి తీసుకున్నాము. ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ అండి. ఒకటి థర్టీన్ హండ్రెడ్ చెప్పారు, ఒకటి థౌజండ్ చెప్పారు. సురేష్ గారు బేరం ఆడారనమాట. సపరేట్ సపరేట్గా తీసుకున్నాము, రెండు ఒకే దగ్గర తీసుకొని ఉంటే ఇంకా తక్కువ ఉండేదేమో. రెండు కలిసి థౌజండ్కి అయితే ఇచ్చారు. అంటే ఒకటి ఫైవ్ హండ్రెడ్, ఇంకొక షాప్లో ఫైవ్ హండ్రెడ్కి, రెండు ఒకటి థౌజండ్ అని చెప్పాను కదా, ఒకటి థర్టీన్ హండ్రెడ్ చెప్పారు. థౌజండ్ది ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చారు, థర్టీన్ హండ్రెడ్ది ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చారు. సురేష్ గారు ఏమన్నారంటే రెండు ఒకే దగ్గర తీసుకొని ఉంటే ఇంకొంచెం తగ్గించే వాళ్ళేమో అని చెప్పేసి అన్నారు. బట్ ఓకే అండి, ఇంకా అంతకు మించి నేను గానే ఉంటే వాళ్ళు థర్టీన్ హండ్రెడ్ చెప్పారు కదా, థౌజండ్కి ఇస్తారా లేదంటే థర్టీన్ హండ్రెడ్ హండ్రెడ్ తగ్గిస్తారా అని నేనే అడిగేస్తారనమాట. అట్లా ఉంటుంది. నేను చాలా ఇంట్రోవర్ట్ అండి, బేరాలు ఆడడం ఇవన్నీ అస్సలు రావు. చాలామంది నాకు నాతో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఈవెన్ బస్సులో వెళ్ళేటప్పుడు కూడా చిల్లర అడగాలన్నా, ఎక్కడికైనా షాప్కి వెళ్ళినప్పుడు చేంజ్ ఇవ్వండి, ఇలాంటివన్నీ చాలా భయం ఎందుకో చిన్నప్పటి నుంచి అంతే నేను. అదే నాకుండే ఆ మైనస్ని లౌక్య దగ్గర ఉండకూడదు అని చెప్పేసి దాన్ని కొంచెం ధైర్యంగా వెళ్ళమంటూ ఉంటా ఎక్కడికైనా కానీ. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు నెల్లూరులో తాటి బెల్లం కాఫీ అని చెప్పేసి కొత్తగా పెట్టారంట. కొత్తగా ఏం కాదులేండి, సంవత్సరం అయిపోయినట్టుంది. నేను ఎప్పుడు వెళ్ళలేదు, అటువైపుగా వెళ్తున్నాను కానీ ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఈరోజు ఇంకేంటంటే లౌక్యకి ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటే ఇంకా లౌక్య దోశ తింటాననింది. ఇక్కడెక్కడో షార్ట్స్లో చూసిందంట, నెల్లూరులో షార్ట్స్ పెడుతూ ఉంటారు కదా, అమ్మ ఇక్కడ చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి గోల్ చేస్తూ ఉనింది. సరేలే మనం కూడా ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే దిగామండి. కాఫీ తీసుకున్నాము, టీ అడిగాం కానీ టీ లేవు, కాఫీ తీసుకున్నాము. బాగుంది, డిఫరెంట్గా అనిపించింది. కొంచెం స్మోకీ ఫ్లేవర్ అండ్ ఆ తాటికాయ స్మెల్ ఉంటుంది కదా, అది చాలా బాగా అనిపించింది. కొంచెం డిఫరెంట్గా బాగుండింది, రెగ్యులర్ కాఫీ లాగా కాకుండా. ఇంకా రుత్విక్ ఎక్కడ ఉన్నాడు అంటే నలుగురం బండి మీద రాలేం కదా అండి, అందులోని మా రుత్విక్కి బయట తిరగడం అంటే అంత ఇష్టమేమి ఉండదు. వాడైతే ఇంట్లో ఉన్నాడనమాట, బొమ్మలు చూసుకుంటూ టీవీ. మొన్నటి వరకు పిల్లల్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదండి ఒంటరిగా. బట్ ఇప్పుడు ఏంటంటే పెద్ద అయిపోయారు కదా, బండిలో పట్టట్లేదు అనమాట నలుగురము. అప్పటికి నేను కొంచెం సన్నగా ఉండబట్టి సరిపోతుంది. సో ఇంకా సరే అని మేము నలుగురం ఒక థర్టీ మినిట్స్ అండి. ఇంక రుత్వికి కూడా టిఫిన్ తీసుకున్నాం అనమాట, దోశ. ఇంక ఇక్కడ లౌకి ఏమంటే కాఫీ టేస్ట్ చేస్తానమ్మా అని చెప్తుంది. లౌక్యనే రెఫర్ చేసిందండి. ఇక్కడ చాలా బాగుంటుందమ్మా కాఫీ, నీకు ఇష్టం కదా, కాఫీ టేస్ట్ చేద్దాం రా అని చెప్పి తీసుకొచ్చి నాకు ఆకలేస్తుంది, నాకు కారం దోశ కావాలి అని చెప్పి కూర్చునింది. సో లౌక్య నాన్ వెజ్ కానీ ఇలాంటివి తిందు, కారం దోశ అలాగే పన్నీర్ కర్రీ, రోటీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి టేస్ట్ చేస్తూ ఉంటుంది ఇష్టంగా. ఇంకా సరే అడిగింది కదా, ఆఫ్టర్నూన్ కూడా ఎక్కువ తినలేదండి, కొంచెం తినింది. సరే అని చెప్పి దానికైతే దోశ పెట్టించాము, తింటాననింది ఇక్కడే. ఇంకా తర్వాత రుత్విక్ అయితే పార్సిల్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ తీసుకోలేదు, వేరే దగ్గర ఫేమస్ ఒకటి ఉంటుందండి, అక్కడ తీసుకున్నాం అనమాట కారం దోశ. ఇంకా ఫుల్ హ్యాపీ అండి, ఒకటి వాళ్ళ అన్నయ్య కంట, ఒకటి లౌక్య కంట. సో ఫస్ట్ పాప బొమ్మ ఉంది కదా, అది లౌక్య కోసం తీసుకున్నాం. దాని తర్వాత ఇంకో బొమ్మ తీసుకున్నామండి, అది నచ్చింది. అది నచ్చి లౌక్య ఏమంటుందంటే ఇద్దరికి సపరేట్ సపరేట్ వద్దు, ఇద్దరం యూజ్ చేసుకుంటాము, రుత్విక్కి చెప్పొద్దు నీ కోసం నా కోసం అని చెప్పి అని చెప్తుందండి. భలే తెలివైన పిల్ల లౌక్య అయితే. అంటే ఇది వాడికి ఇచ్చామంటే వాడు నాది అని చెప్పేసి ఇవ్వడు కదా, అందుకని ఇది రుత్విక్కి ఇది నాకు అనేలాగా కాదు, ఇద్దరం ఆడుకుంటామమ్మా అని చెప్తుందనమాట. సో ఇంకా దోశ కూడా బాగుందంట టేస్ట్. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు నాకు కూడా కారం దోశ తినాలనిపించింది. ఇది చాలా ఫేమస్ అండి నెల్లూరులో, చాలా బాగుంటుంది దోశ. కాకపోతే నెయ్యి వేస్తారండి, మామూలుగా వేయరు, ఫుల్ వేసేస్తారనమాట నెయ్యి మొత్తం కూడా. టేస్ట్ అయితే బాగుంటుంది, బట్ అంత నెయ్యి తినడం అయితే మంచిదేం కాదు. ఇంక రుత్వికి కూడా కావాలి కదా, ఇంకా నాకు కూడా కొంచెం తినేస్తే నైట్కి కొంచెం అలా సరిపోతుందిలే, ఇంక ఇంటికి వెళ్ళి ఏం వంటలు చేద్దాము, పప్పు చేశాను కదా ఆఫ్టర్నూన్ కూడా, అది ఆఫ్టర్నూన్కే సరిపోయింది. ఇంక పెరుగేదో ఒకటి వేసుకొని తిందాము అనుకున్నాము, కాకపోతే ఇంకా దోశలు గుర్తొచ్చి తలా ఒక దోశ అయితే తీసుకెళ్తున్నాం అనమాట.
ఈ
కారం దోశ అడ్రస్ వచ్చేసి రాధా మాధవ్ సంద్ అంటారు కదండి నెల్లూరులో, ఆ స్ట్రీట్లో అనమాట. దినేష్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది కదా, దానికి కొంచెం ముందుకు వస్తే అక్కడే ఉంటుందండి. నాకు అడ్రస్ సరిగ్గా తెలీదు, ఈ మధ్య కొంచెం అటు వెళ్తూ ఉన్నాను కాబట్టి ఇది ఒక్క అడ్రస్ తెలిసింది, మీకు షేర్ చేస్తున్నా. ఇక్కడ ఫుల్ ఫేమస్ అండి కారం దోశ తినాలి అంటే ఇక్కడే అనమాట నెల్లూరులో బాగుంటుంది. ఇక్కడ ఒకటి అండ్ నెల్లూరులో గణేష్ మెస్ కూడా ఒకటి ఉంటుంది, అక్కడ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. టిఫిన్స్ ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే రెండు దగ్గరలే తీసుకుంటూ ఉంటాము. సో ఇంకా పార్సల్ అయితే పెట్టేసుకున్నామండి. వేడి వేడిగా అక్కడే తింటే ఇంకా బాగుంటుంది, కానీ ఇంక రుత్విక్ ఒక్కడే ఉన్నాడు కదా, టైం ఎక్కువసేపు బయట ఉండకూడదులే అని చెప్పేసి అప్పటికి ఫోన్ ఉంది రుత్విక్ దగ్గర, కాల్ చేసాము, ఇంకా వచ్చేస్తున్నాం అని చెప్పి ఇంకా ఒక థర్టీ ట్వంటీ మినిట్స్లో అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. చిన్న పని కూడా ఉండిందండి నాకు, కొంచెం ఫ్యాబ్రిక్ అది కావాల్సి ఉంటే అది తీసుకున్నాం. మెయిన్ వచ్చింది దానికోసం అనమాట, వర్క్ ఆగిపోయి ఉండింది. ఇంకా ఫ్యాబ్రిక్ తీసుకొని పిల్లలకు కూడా చెరకు బొమ్మ తీసుకొని టిఫిన్స్ తీసుకొని అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళే దారిలోనే పూల మార్కెట్ ఉంటుందండి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర. ఇంకా అక్కడైతే పువ్వులు తీసుకుంటున్నాము అనమాట. ఈ పువ్వులు తీసుకునేటప్పుడు చూడడం అన్నా వీడియో తీయడం అన్నా నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఫస్ట్ నన్ను తీసుకోమన్నారు సురేష్ గారు, నేను వీడియో తీసుకోవాలి నువ్వు తీసుకుందురా అని చెప్పి సురేష్ గారిని అయితే తీసుకొచ్చానమాట. హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. కార్తీక మాసం కదా, మామూలుగా అయితే ఇంకా తక్కువ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి అనుకున్నాను నేను రేటు, బట్ కొంచెం రీజనబుల్గా ఇచ్చేసారు. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే సింపుల్గా షూట్ చేశాను, మీకు నచ్చిందని అనుకుంటాను. రేపటి వ్లాగ్లో ఇంకా మంచి మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you so much, bye, take care.